ఇప్పుడు ఫిష్ యాడ్ చేసుకుందాం.
ఓకే, సో పీసెస్ మేము మెల్లమెల్లగా వదిలేస్తున్నాం.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లా వదలాలి, ఒకేసారి వేసేయకూడదు ఫిష్.
ఓకే.
చేత్తో ఇట్లా తీసుకొని మనకి ఎక్కడెక్కడ పులుసులో గ్యాప్స్ ఉంటాయో అక్కడ చేప ముక్క మునగాలి. ఆ పులుసులో చేప ముక్క మునిగితే అది ఉడుకుతుంది బాగా.
భలే ఉంది తెలుసా ఈ వంటకం, ఈ ఎక్స్పీరియన్స్ నిజంగా చూడ్డానికి కూడా.
చూడండి పెద్ద ఫిషెస్, పీసెస్ కూడా చాలా పెద్ద పెద్దవి.
అబ్బా, సండే పూట చక్కగా ఇలా చేపల పులుసు చేసుకుంటే ఎంత బాగుంటుందో, మంచి ఎక్స్పీరియన్స్.
చూడండి మేడం, ఇప్పుడు మనం ఫిష్ వేసాం కదా, దీన్ని ఇప్పుడు మనం ఇంకా గంట పెట్టకూడదు దీంట్లో.
అవునా?
అవును, గరిటె పెడితే ఏమవుతుందంటే చేప పులుసులో పడంగానే ముక్కలు ఇరిగిపోతాయి.
అంటే అది ఉడికి ఇరుకుతుంది కానీ మనం కలిపెట్టద్దా?
ఫస్ట్ నుంచే కూడా కలబెట్టకూడదు.
కలిపెట్టాలి కదా.
ఆహా, మనం జస్ట్ ఇద్దండి కుండ ఎట్టు పెట్టుకొని ఇదో సిమ్దో ఎట్టు పెట్టుకుందాం. పెట్టుకొని ఇద్దండి చూపిస్తాను మీకు. కుండని ఇట్లా తిప్పుకోవాలి, ఇట్లా తిప్పేసుకొని మళ్ళీ పెట్టేసుకోవాలి స్టవ్ మీద.
గైస్ గైస్ ఓకే
మనం ఫస్ట్ కొంచెం ఆయిల్ పోసాం కదా మేడం,
ఓకే. సో ఇప్పుడు మీకు ఇది నేను చెప్పాలి కన్ఫామ్గా, మీరు కుండలో ట్రై చేస్తున్నారు, వండుతున్నారు అంటే మాత్రం కన్ఫామ్గా చేపలు వేసిన తర్వాత అసలు గరిటె పెట్టద్దు.
గరిట పెట్టకూడదు, తిప్పద్దు.
ఓన్లీ మీరు ఆ కుండని పట్టుకొనే తిప్పాలి. ఓకే.
ఆ కుండను పట్టుకొని ఇట్లా కొంచెం రౌండ్ తిప్పామంటే ఆ పులుసులోకి ముక్కలు లోపలికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు మేడం మనం ఫస్ట్ ఆనియన్ తిరగమాతలో ఆయిల్ వేసాం కదా, ఈ మిడిల్ టైంలో వన్స్ ఇంకో కొంచెం ఆయిల్ యాడ్ చేయాలి, పచ్చి ఆయిల్.
అవును. ఓకే, ఎందుకు అట్లాగా?
మనం ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేస్తాం, ముందు వేసాం కదా, ఆయిల్ ఒక ఫ్లేవర్ ఉంటుంది. ఇప్పుడు వేసే ఆయిల్ వల్ల ఇంకో ఫ్లేవర్ వస్తుంది, పైకి కూడా వస్తుంది ఆయిల్ తర్వాత.
అవునా? చాలా కొత్త విషయాలు తెలుస్తున్నాయి నాకు.
ఇద్దండి ఆయిల్. ఇప్పుడు మళ్ళీ ఆ మిగిలింది ఆ 100-150 గ్రామ్స్ తీసి పెట్టాను కదా, సగం యాడ్ చేశాను ఫస్ట్, ఇప్పుడు మిగతా సగం యాడ్ చేశాను.
అవునవును. ఓకే, సో ఇప్పుడు మనం వేయాల్సిన మసాలాస్ ఇంకా ఉన్నాయా ఏమన్నా?
ఇంకొకటి ఉంది, అది కొంచెం ఫిష్ బాయిల్ అయిపోయిన తర్వాత ఇంకా మనం దించేస్తాం అనగా 2-3 మినిట్స్ ముందు మాత్రమే అది.
ఓకే.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఆయిల్ వేసాం కదా, ఆయిల్ పైకి వచ్చింది.
అవును.
ఇంకా 5 మినిట్స్ మనం ఆ చేప ఉడకడం కోసం పెట్టుకుందాం.
ఎన్ని మినిట్స్?
5 మినిట్స్ ఉడికేస్తుంది, జస్ట్ 5 మినిట్సే.
5 మినిట్స్లో ఉడికేస్తుందా ఈ రవ్వ చేప?
ఎందుకంటే ఆల్రెడీ ఫిష్ పులుసు బాగా మరిగిపోయింది కదా, చేప పడంగానే దానికి బాయిల్ వచ్చేస్తుంది.
ఓకే.
ఫిష్ ఒక 5 మినిట్స్లో అయిపోతుంది.
యాక్చువల్లీ ఇప్పటి వరకు నేను ఏమనుకున్నా, చేపల పులుసు చేయడం అనేది చేపలు ఇంకా ఉడకడానికి టైం పడుతుంది, చాలా టైం టేకింగ్ అనుకున్నా.
టైం టేకింగ్ చాలా కష్టం అనుకుంటారు కదా.
అవును కదా,
ఓ అంటే 20 మినిట్స్ మేడం, 20 మినిట్స్ కంటే ఎక్కువ ఉండదు ఎంత క్వాంటిటీ అయినా.
భలే చకచకా చేసాం మేము. సౌజన్య గారు, క్రెడిట్ గోస్ టు you.
<laughs> మీకు కూడానండి, మీరు అడుగుతా ఉన్నారు, నేను టకటకా వేస్తా ఉన్నాను, చెప్పేస్తా ఉన్నాను.
మీరు <laughs> ఓకే.